కట్టడం జరిగింది. మధ్యలో కొన్ని కొన్ని ఖాళీలు ఉన్నాయి. అంటే సంకటాల చతుర్థులు అయితే మే నెల 2026 మే నెల వరకు కూడా అయిపోయాయి. జూన్ తర్వాత ఒక 2 నెలలు ఖాళీ ఉంది. ఎవరైనా భక్తులు అన్నదానం చేద్దాం అనుకుంటే ముందుగా సంప్రదించి ఒక 1000 రూపాయలు కానీ 2000 కానీ అడ్వాన్స్ కట్టి మీరు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్న ఆ రోజున. ఎందుకంటే దగ్గర చేసి అడిగితే ఖాళీలు ఉండకపోవచ్చు కాబట్టి ముందుగా అందుకనే క్యాలెండర్ 2027 వరకు కూడా క్యాలెండర్ తయారు చేసి బయట పెట్టడం జరిగింది. మీరు అడ్వాన్స్ పే చేసి ఆ నెలలో మీరు బుక్ చేసుకున్నట్లయితే ఇంకెవరిని కూడా ఆ రోజున పెట్టకుండా మీ ఒక్కరే మొత్తం ప్రధాన దాతలుగా ఆ సంకటహర చతుర్థిని ప్రధానంగా చేసుకోవచ్చు. అలాగే వచ్చే నెల నుంచి మనకి విశేషంగా ఇక్కడ ఇదే స్థానంలో ఇప్పుడు ఎక్కడైతే మనం కళ్యాణ స్వామి వారికి చేస్తున్నామో అదే స్థానంలో బంగారపు మందిరం కూడా వస్తూ ఉంది. ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చాము. మ్యాక్సిమం ఈ నెల 30వ తారీఖు ముక్కోటి ఏకాదశి ఉంది కాబట్టి ఆ రోజుకి ఇవ్వమని చెప్పాము. ఒకవేళ 99% అయిపోతుంది ఆ రోజుకి. ఒకవేళ అవ్వకపోతే కనుక మళ్ళా 2వ తారీఖు జనవరి 2వ తారీఖు ఒక 3 రోజులు పోయిన తర్వాత మళ్ళా సంకటాల చతుర్థి వస్తుంది. ఆ రోజున మొట్టమొదటిగా స్వామివారి కళ్యాణ మందిరంలో మనం మొట్టమొదటి కళ్యాణం.